ఇక్కడ వెనక్కి కనిపిస్తుంది కదా, జేఎన్యూ ఎస్యుకు తొలి దళిత అధ్యక్షుడు అని చెప్పి. కమ్యూనిస్టు పార్టీ భావజాలం భారతదేశంలో ఎక్కడో కేరళ, పశ్చిమ బెంగాల్లో అక్కడక్కడ తప్ప దేశవ్యాప్తంగా అలా పక్కకి వెళ్ళిపోయింది. ఒకప్పుడు బలంగా ఉండేది వాస్తవానికి, కానీ ఇప్పుడు అలా లేదు. కానీ ఇప్పుడు ఎక్కడ ఉందిరా బలంగా అంటే విద్యాలయాల్లో ఉంది, యూనివర్సిటీల్లో ఉంది. అక్కడ ఏం పనిరా వీరికి అంటే మనం మాటలతో చెప్పలేం. విద్యార్థుల్ని అంటే యాంటీ హిందూ కామెంట్స్ చేయించడం, అంటే ముక్కలు చేసే వ్యక్తుల్ని ప్రోత్సహించడం, అసలు ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళ స్లోగన్స్ వింటేనే అదోలా ఉంటుంది. ఏబీవీపీ కావచ్చు, హిందూ విద్యార్థి సంఘాలు కావచ్చు, లేకపోతే అటువైపు ఉన్నటువంటి కమ్యూనిస్టు విద్యార్థి సంఘాలు కావచ్చు, ఏవైనా సరే విశ్వవిద్యాలయాల్లో వారికి ఏం పని? నాకైతే తెలియట్లా. మేబీ నాకు నాలెడ్జ్ లేదనుకోండి. ఏం పని? దీనికి ఆన్సర్ కావాలి నాకు. విశ్వవిద్యాలయాల్లో మీ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్కి సంబంధం ఏమిటి చదువుకునే విశ్వవిద్యాలయాల్లో? అందులో మళ్ళీ ఎన్నికలు జరగడం, దాన్ని బాహాటంగా ప్రకటించుకోవటం, తొక్కలో 2-3 వేల ఓట్లు అంతే, మహా అయితే 3000 ఓట్లకు సంబంధించిన ఒక విషయాన్ని ఆడెవడో 1000 మంది మీద సర్వే చేసేసి భారతదేశం హ్యాపీనెస్లో 130వ స్థానంలో ఉందని చెప్పినట్టే, ప్రజాస్వామ్యం 161లో ఉందని చెప్పినట్టే, ఈ 140 కోట్ల మంది దేశంలో 1000 మంది శాంపిల్ తీసుకున్నట్లుగా ఇప్పుడు ఈ 3000 ఓట్ల సంబంధించినటువంటి ఈ గేమ్లో కమ్యూనిస్టు విద్యార్థులు గెలుపొందినంత మాత్రాన దాన్ని ప్రపంచాన్ని మేము గెలిచామనేలాగా ఈరోజు విశాలాంధ్ర పత్రిక ప్రకటించుకుంటా ఉంది. తప్పదు మరి, వారి పత్రిక వారి ఇష్టం. జేఎన్యూ ఎస్యుకు తొలి దళిత అధ్యక్షుడు. మళ్ళీ వీళ్ళు కులరహిత సమాజం కావాలంటారు, మతరహిత దేశం కావాలంటారు, మళ్ళీ కులం అనేది లేకుండా ముందుకు వెళ్ళరు, దళిత అనే పదం వాడకుండా బతకలేరు. వామపక్ష కూటమి విజయకేతనం, 4 కీలక స్థానాల్లోనూ గెలుపు, ఆర్ఎస్ఎస్ అనుబంధ ఏబీవీపీకి పరాజయం. జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం విద్యార్థి సంఘానికి దాదాపుగా 3 దశాబ్దాల తర్వాత దళితుడు అధ్యక్షుడయ్యారు. అస్సలు ఏంటో అర్థం కావట్లేదు, ఎలా తీసుకోవాలో విశ్వవిద్యాలయంలో ఈ అధ్యక్షుడేంటో. ఈ ఎన్నికల్లో ఐక్య వామపక్ష ప్యానెల్ ఆదివారం క్లీన్ స్వీప్ చేసింది. దాని సమీప ప్రత్యర్థి ఆర్ఎస్ఎస్ అనుబంధ ఏబీవీపీని మట్టి కరిపించింది. 4 ఏళ్ల విరామం తర్వాత జరిగిన ఎన్నికల్లో 1676 ఓట్లు పొందిన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అభ్యర్థి ఉమేష్ సి అజ్మీరాపై అఖిల భారత విద్యార్థుల సంఘం అభ్యర్థి ధనంజయ్ 2598 ఓట్లు సాధించి జేఎన్యూఎస్యు అధ్యక్ష పదవి కైవసం చేసుకున్నారు. ధనంజయ్ బీహార్లోని గయకు చెందిన విద్యార్థి. ద్వేషం, హింసా రాజకీయాలకు చెంపపెట్టు అంటూ ధనంజయ్ మాట్లాడాడంట. గెలుపు అనంతరం ధనంజయ్ పీటీఐతో మాట్లాడుతూ ఈ విజయం జేఎన్యూ విద్యార్థులు ద్వేషం, హింసాత్మక రాజకీయాలకు వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు. విద్యార్థులు మరోసారి మాపై నమ్మకాన్ని పెట్టుకున్నారు. మేము వారి హక్కుల కోసం పోరాడుతూనే ఉంటాం. విద్యార్థులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం. క్యాంపస్లో మహిళల భద్రత, నిధుల కోతలు, స్కాలర్షిప్ పెంపు, మౌలిక సదుపాయాలు, నీటి సంక్షోభం విద్యార్థి సంఘం ప్రధాన ప్రాధాన్యతల్లో ఒకటి అని ఆయన చెప్పారు. అంటే ఇవన్నీ చేయడానికి అడ్మినిస్ట్రేషన్ విభాగం అంటూ ఒకటి ఉండదా? అక్కడ ప్రిన్సిపల్ లేకపోతే ఇతరత్ర విభాగాలు ఏమో హైరార్కీ అలా ఉండదా? వీళ్ళు చెప్తేనే చేయాలి? అసలు వీళ్ళ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి విద్యార్థుల నడుమ? ఎన్నాళ్ళు ఇది? అసలు అక్కడ ఏబీవీపీ వద్దు, ఈ ఫక్తు ఈవీ వద్దు, ఏవి వద్దు, స్టూడెంట్స్ ఓన్లీ ప్యూర్ స్టూడెంట్స్ ఉండాలా? 40-50 ఏళ్ళు వచ్చిన వరకు కూడా స్టూడెంట్సే వీళ్ళందరూ ఈ విద్యార్థి సంఘాల పేరుతో అక్కడే తిరుగుతూ ఉంటారు, జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. మళ్ళీ వారికి స్కాలర్షిప్లు, డొనేషన్స్ ఉంటాయి, స్కాలర్షిప్లు ఉంటాయి, లేకపోతే జీతాలు కూడా ఉంటాయి. ఇదే ఉద్యోగం, ఇక వేరే ఉద్యోగం ఉండదు. విద్యార్థి ఒక విద్యాలయంకి ఎందుకు వెళ్తాడు? విద్యార్థిగా వెళ్ళినవాడు ఉద్యోగిగా బయటకు రావాలి, లేదా ఏదైనా దేశానికి సేవ అందించేటటువంటి విభాగాల్లో చేరాలి. అట్లా కాకుండా విద్యార్థి సంఘం నాయకుడుగానో, ఆ విద్యార్థి సంఘానికి సంబంధించినటువంటి నాయకులకి పనిచేసే వారిలోనో లేకపోతే వారికి ఓటు వేసే వారిలోనో ఎందుకు మారుతాడు? తల్లిదండ్రులు ఆలోచించాలి, విద్యాలయ వ్యవస్థలు ఆలోచించాలి, కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి. ఇది ఇప్పుడు వీళ్ళు మహిళల భద్రత, నిధుల కోతలు, విద్యాలయాల్లో కూడా మహిళలకు భద్రత లేదా? అక్కడ సీసీటీవీ కెమెరాలు పెడతామంటే ఇదే I think జేఎన్యూలోనే అనుకుంటా, లాస్ట్ టైం ఒక ప్రొటెస్ట్ చేశారు, ఏదో ఒక విశ్వవిద్యాలయం, నాకు కరెక్ట్ గుర్తు రావట్లా. ఈ విద్యార్థి సంఘాలకు సంబంధించిన వాళ్ళే ప్రొటెస్ట్ చేశారు. ఏంట్రా అంటే అక్కడ ఉన్నటువంటి కాలేజ్ యాజమాన్యం సీసీ కెమెరాలు పెట్టింది పలు చోట్ల. ఎందుకు అంటే గంజాయి ఇలాంటివి తాగుతున్నారా అనుమానం వస్తుందని చెప్పి, ఇది మా యొక్క స్వేచ్ఛకి మీరు భగ్నం కలిగిస్తూ ఉన్నారు, మా హక్కులకు విఘాతం అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చారు. అక్కడ కాలేజీ యాజమాన్యం ఏమి చేయడానికి లేదు, అంతా వీరి చేతిలోనే, నిర్ణయం వీరిదే. వీరికి ఒక హాలు, వ్యవస్థ, మీటింగ్స్, వీరు చట్టాలు చేస్తారు ఆ కాలేజీలో. సో అదొక దేశం అనమాట. ఒక యూనివర్సిటీ ఒక దేశంలాగా మారిపోయి ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేలాగా ఉంటే అది ఎంత ప్రమాదం. ఒక పరిశ్రమ నుంచి నాసిరకం ఉత్పత్తి బయటకు వస్తే ప్రజలు వాడితే దాన్ని ఎలాగైతే చెడిపోతారో, నాశనం అయిపోతారో, ఒక విద్యాలయం అనే ఒక పరిశ్రమ నుంచి నాసిరకపు విద్యార్థులు వస్తే దేశం కూడా అలాగే చెడిపోతుంది కదా. ఆ తర్వాత లాల్ సలాం, జై భీమ్ నినాదాల మధ్య విజేతలైన విద్యార్థులను వారి మద్దతుదారులు అభినందించారు. అభ్యర్థుల గెలుపు అనంతరం విద్యార్థులు ఎరుపు, తెలుపు, నీలం రంగులతో కూడినటువంటి జెండాలను చేతబూని సంబరాలు చేసుకున్నారు. భారత విద్యార్థి సంఘం నుంచి అభిజిత్ ఘోష్ 927 ఓట్ల తేడాతో ఏబీవీపీకి చెందిన దీపికా శర్మను ఓడించి ఉపాధ్యక్ష పదవిని గెలుచుకున్నారు. ఘోష్కి 2400 ఓట్ల సంఖ్య చూడండి, 2409 ఓట్లు రాగా శర్మకు 1482 ఓట్లు వచ్చాయి. వామపక్షాల మద్దతుతో బిర్సా అంబేద్కర్ పూలే స్టూడెంట్స్ అసోసియేషన్ అభ్యర్థి ప్రియాంశి ఆర్య 926 ఓట్ల తేడాతో ఏబీవీపీకి చెందిన అర్జున్ ఆనంద్ను ఓడించి ప్రధాన కార్యదర్శి పదవిని గెలుచుకున్నారు. ఇది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనే ఒకటి ఉంటుంది కదా, దానికంటే ఎక్కువ హడావుడి చేస్తుంది. ఆ ఎన్నికల్లో ఎంత హడావుడి చేస్తారు, TV9లో బ్రేకింగ్లు కూడా వేస్తారు, మొత్తం తెలుగు మీడియా అంతా దాని మీద ఫోకస్ చేస్తుంది. ఫక్తు ఒక 1000 ఓట్లు కూడా ఉండవు, 1000-2000 ఓట్లకి పెద్ద రచ్చ చేస్తారు. అలా ఉంది ఇది కూడా. సరే, చదవడం మానేశాను, నాకు ఒపీనియన్ చెప్పా అంతే.
ఇంకేంటి, జాయింట్ సెక్రటరీగా ఏబీవీపీకి చెందిన గోవింద్ డాంగీపై 508 ఓట్ల తేడాతో వామపక్ష ప్యానెల్కు చెందిన మహమ్మద్ సాజిద్ విజయం సాధించారు. ఈ ఎన్నికలను వామపక్ష ప్యానెల్ స్వీప్ చేయడంతో జేఎన్యూ వామపక్ష కంచుకోటగా దాని ఖ్యాతిని నిలబెట్టుకుంది. ఐక్య వామపక్ష ప్యానెల్ ఏఐఎస్ఏలో All India Students Federation, Democratic Students Federation, Students Federation of India ఉన్నాయి. శుక్రవారం జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం విద్యార్థి సంఘం ఎన్నికల్లో గత 12 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా 73% ఓటింగ్ నమోదైందంట. ఓడి అమ్మ బడవ.